వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ ఎలా వండానో మీకు వీడియోలో చూపిస్తాను. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన ఈ గిన్నె పెట్టుకున్నాం, అందులో 2 చెంచాలు నూనె పోసుకున్నాం, కళ్యామాకు వేసినాం, ఈ ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసినాం, చెంచాడు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, పచ్చివాసన పోయేదాకా గోలించుకోవాలి, చెంచాడు పసుపు వేసుకోవాలి, అర చెంచాడు ఇంగు వేసుకోవాలి, చికెన్ ఇందులో వేసుకోవాలి, 4 నిమిషాలు కారపొడి వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి, మొత్తం కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా ఉమ్మగిలాలి. పెరుగు పోసుకోవాలి, ఇందులో 200 గ్రాము పెరుగు పోసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. 5 నిమిషాలు ఉమ్మగిలాలి. ఇలా కలుపుకొని 20 నిమిషాలు ఉడికించుకోవాలి. కూర ఉడికింది, గరం మసాలా వేసుకోవాలి, కలుపుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, దించుకోవాలి. చికెన్ రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది ఈ చికెన్.